హాయ్ డియర్ ఫ్రెండ్స్, చూడండి ఈ వర్క్ అనేది చాలా ఈజీ వర్క్, జర్దోసిది trending వర్క్. ఇది చూసారు కదా, చమ్కీ మీద నాటు, జర్దోసిలో నాట్ అనమాట. వర్క్ ఎలా చేద్దాం చూసి చూపిస్తాను, పూర్తిగా ఎలా చేయాలో చేసి చూపిస్తాను. చూసారా, ఇవి వి షేప్లో అనేవి ముందు ప్రింట్ వేసుకున్న తర్వాత జర్దోసితో ఇవన్నీ అవుట్లైన్స్ కుట్టాలన్నమాట. నేను సిల్వర్ అనేది కుడుతున్నాను, తర్వాత అవుట్లైన్ అనేది గోల్డ్ అనేది వేసాను అనమాట. ఈ గోల్డ్ అవుట్లైన్ వేసిన తర్వాత నెక్స్ట్ వర్క్ అనేది చూపిస్తాను. మీరు మగ్గం వర్క్ అనేది పూర్తిగా నేర్చుకుందాం అనుకున్న వాళ్ళు చివరిలో వీడియో చూడండి. ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ కట్ వర్క్ అనేది వచ్చి కింద ఆ కట్ వర్క్ ఏదైతే వంకులు ఉన్నాయో దాని మీద ఒక లైన్ అనేది వచ్చిందనమాట. ఇది చూడండి మెయిన్ వర్క్ అనమాట. ఇది చిన్న జర్దోసి ముక్క తీసుకుని కరెక్ట్గా ఒక్క కుట్టే అనమాట. చూడండి చూపిస్తున్నాను చూడండి, జస్ట్ ఒక కుట్టు అనేది ఇలా కుట్టి వెనకాల అనేది రెండు కుట్లు కుట్టి ముడి వేసేయడమే. మరొకసారి స్పష్టంగా చూపిస్తా చూడండి. ఇక్కడ చూడండి, ఇక్కడ మీరు జర్దోసి అనేది కరెక్ట్గా ఇప్పుడు చూడండి, చిన్న ముక్క తీసుకుని జస్ట్ ఒక కుట్టు ఇలా కుట్టి మళ్ళీ వెనక్కి వచ్చేసి రెండు కుట్లు కుట్టడం, మళ్ళీ ముడి వేసేయడమే. ఇది చాలా ఈజీ వర్క్ అనమాట. ఒకదానికే వేయాలి, జస్ట్ రెండు లైన్స్లో ఒకదానికి చమ్కీ నాట్స్ అనేవి వేయాలి, ఇవి వేయాలి. ఇక్కడ చూసారా, మళ్ళీ దాంట్లో లోంగా నాట్ అనేది వేసేయాలి. మరొకసారి చూపిస్తున్నాను చూడండి, లోంగా నాటు లోపల వేసేయాలి. ఇక్కడ అనేది కరెక్ట్గా ఏదైతే పింక్ కలర్ సేమ్ కలర్ తీసుకుని మేము అలాగే వేసామన్నమాట. చూడండి ఇక్కడ అనేది కరెక్ట్గా లోంగా నాట్ అనేది వేసేయాలి. చూసారు కదా, ఇలా అనేది మీరు సేమ్ కలర్ అనేది వేస్తే ఇంకా లుక్ అనేది ఉంటుంది. చూసారు కదా, ఇది ఈజీ వర్క్ అనమాట. చాలా ఈజీగా మీరు కుట్టేయవచ్చు. నేను ఒక ఐడియా కోసం మీకు ఈ వీడియో అనేది మా వర్కర్స్ చేసేవి సింపుల్గా చూపించా. ఇది చూడండి, 4 4 8 దారాలు అనేవి వేయడం జరిగింది సూదిలో వేసే నేను ఈ వర్క్ అంతా చేశాను my dear friends. ఇక్కడ చూడండి, చమ్కీ మీద నాట్ వేయడం, జస్ట్ చమ్కీ కిందకు తీసుకెళ్ళి నాట్ వేసేయడమే. చూడండి ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా, ఇలా అనేది జర్దోసి లొంగా నాట్ లోపలికి వేసిన తర్వాత చమ్కీ మీద నాట్ వేయడం అనేది ఒక లైన్ అనమాట. 1 by 1 lines అనేవి ఇలాగే వేసాను. ఇది కట్ వర్క్ అనేది కింద వచ్చేసింది. దానిపైన ఒక అవుట్లైన్ అనేది కుట్టాను అనమాట. సెల్ఫ్ కలర్ అనేది యూజ్ చేశా. సేమ్ కలర్ అంటే సెల్ఫ్ అంటారు, ఆ సెల్ఫ్ కలర్ మాత్రమే యూజ్ చేయడం జరిగింది. ఖచ్చితంగా మీరు వీడియోని లైక్ చేస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఇది ఎందుకంటే my dear friends, నేను చెప్పేది ఇలాంటి వర్క్స్ అనమాట. హ్యాండ్స్కి మీకు ఆల్ ఓవర్గా వేసుకోవాలనుకున్నా ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ వేసుకోవచ్చు. చూసారు కదా, ఇది ఎక్కువ ఉంది, దాని పక్కంది తక్కువ ఉంది. అలా అనేది చేసుకుంటేనే చాలా తక్కువ టైంలో అయిపోతుంది, జర్దోసి వర్క్ అవుతుంది. trending వర్క్ కూడా ఇలాంటివే నడుస్తున్నాయి కాబట్టి ఒక ఐడియా కోసం మీకు ఈ వీడియో చేయడానికి కారణం అనమాట. వీడియోని లైక్ చేయండి. తర్వాత చూడండి నెక్ అనేది ఎలా ఉందో చూపిస్తాను. ఫ్రంట్ నెక్ కూడా ఇలాగే వచ్చింది చూసారా, చమ్కీ మీద నాట్ అనేది వేసామన్నమాట. అలా అనేది ప్రింట్ అనేది వేసుకుని నెక్ చుట్టూ ఇలాగే వచ్చింది. ఇదే వర్క్ అనమాట కంప్లీట్గా. చాలా trending వర్క్ ఇది, సింపుల్గా బాగుంటుంది, తక్కువ టైంలో అయిపోతుంది. ఇది బ్లౌజ్ అనేది అయిపోయిన తర్వాత హ్యాండ్ అనేది కుట్టిన తర్వాత ఇవి చూపిస్తున్నాను అనమాట. చూసారా కట్ వర్క్ అనేది హ్యాండ్స్ ఎలా కుట్టారో అలా అనేది వర్క్ అంతా ఎంత ట్రెండింగ్గా వచ్చింది చూసారా. ఇలా అనేది మీరు చక్కగా చేసుకోవచ్చు my dear friends. ఇక మీరు ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి.
డియర్ ఫ్రెండ్స్ చూడండి, ఇది సూదులు మేము హై క్వాలిటీ ముంబై సూదులు అనేవి అందజేస్తున్నాం. దాంట్లో రెండు దారాలతో నడిచే సూది, ఇది మెటీరియల్ సంబంధించిన సూది, ఇది ఒక్క దారంతో నడిచే సూది. దాంతోపాటు ఇలా మెటీరియల్ అనేది మీరు పెట్టుకుని చక్కగా కుట్టవచ్చు సూదులతో. ఈ మెటీరియల్ అనేది ఎక్కడ చెల్ల చదురు అవ్వదు, ఈ సూదుల్లో ఎగరడం అనేది జరగదన్నమాట.
చూడండి, ఈ మెటీరియల్ క్లాత్లో ఏంటంటే ఇలా చక్కగా ఒక్కొక్కటి ఇలా ఈజీగా తీసుకోవచ్చు అనమాట.
అంటే ఈ
యూజ్ అనేది బాగా అవుతుంది my dear friends. ఖచ్చితంగా ఇది మీకు బాగా యూజ్ అవుతుందని
మెటీరియల్ క్లాత్లో ప్రతిదీ కూడా మీకు చాలా చక్కగా యూజ్ అవుతుంది. ఇలా ఒక్కొక్కటి అనేది పూసలు తీసుకోవడానికి, మీకు దారాలు లాక్కుపోవడానికి కాకుండా ఇది హై క్వాలిటీ మెటీరియల్ క్లాత్ అనమాట. ఖచ్చితంగా ఈ మెటీరియల్ క్లాత్ కూడా కావాలనుకున్నా మీరు నీట్గా మీరు ఈ నెంబర్కి WhatsAppలో మెసేజ్ చేస్తే మీకు అందజేస్తాం అనమాట. హై క్వాలిటీ ముంబై సూదులతో అన్నీ ఒకే దాంట్లో కొరియర్లో వచ్చేస్తాయి మీకు. ఈ మెటీరియల్ క్లాత్ అనేది ఖచ్చితంగా మగ్గం వర్క్ నేర్చుకునే వాళ్ళు ఖచ్చితంగా తీసుకోవాలన్నమాట. ఇది అనేది చాలా మెటీరియల్ అనేది మీరు ఏ మెటీరియల్ అయినా ఒక 10 సంవత్సరాలు అనేది ఈ క్లాత్ అనేది ఉంటుందన్నమాట. మీరు ఒక్కసారి కొంటే అలా యూజ్ అవుతుంది. ఖచ్చితంగా ఒక్కొక్కటి అనేది చక్కగా ఇలా తీసుకోండి. ఇది చూడండి, ఇక్కడ రెండు పూసలు అనేవి ఇలా తీసుకుని ఇలా అనేది ఒక చమ్కీ తీసుకోండి. తీసుకుని ఇలా అనేది మీరు వర్క్ అనేది చేసుకోవచ్చు చక్కగా. ఇక్కడ కుట్టడం అనేది ప్రారంభించేయవచ్చు. దీని యొక్క స్పెషాలిటీ అది my dear friends. మీకు అర్థమైంది కదా మెటీరియల్ క్లాత్ గురించి. ఇంకోటి ఏంటంటే మీకు హై క్వాలిటీ ఒక్క కొరియర్లోనే మీకు ఆ మెటీరియల్ క్లాత్ మరియు డిజైన్ పేపర్స్ అన్నీ వచ్చేస్తాయి అన్నమాట.
చూడండి,
దానికి సంబంధించిన డిజైన్ పేపర్ల గురించి సంబంధించిన డిస్క్రిప్షన్లో ఫస్ట్ వీడియో చూడండి. అవి తక్కువ తక్కువ రేట్లో మీకు సరిపడే మెజర్మెంట్స్ అనమాట. అందరికీ సరిపోయే మెజర్మెంట్స్తో డిజైన్ పేపర్లు అతి తక్కువ ధరలో అందజేస్తున్నాం. కింద వెళ్ళి మీరు కరెక్ట్గా మీరు ఈ డిస్క్రిప్షన్లో ఫస్ట్ వీడియో చూస్తే మీకు అర్థమైపోతుంది. రెండో వీడియో అనేది మగ్గం, హై క్వాలిటీ మగ్గం frame అనమాట. దాని గురించి కూడా పూర్తి వివరాలు అనేవి చాలా ఈజీగా మీకు ఆ వీడియో అనేది రెండో వీడియో చూస్తే మీకు డిస్క్రిప్షన్లో మీకు అర్థమైపోతుంది. చూడండి, మీకు సూదులు మరియు మెటీరియల్ క్లాత్ అనేది ఒకే కొరియర్ ఛార్జ్లో ఒకే సెట్లో ఒకే ప్యాకింగ్లో వచ్చేస్తాయి అన్నమాట. ఖచ్చితంగా డిజైన్ పేపర్స్ కూడా వచ్చేస్తాయి. ఈ మూడు కూడా ఒకే దాంట్లో వచ్చేస్తాయి. ఖచ్చితంగా మీరు ఈ నంబర్కి WhatsAppలో మెసేజ్ చేస్తే మేము పూర్తి వివరాలు అనేవి పంపిస్తాము. దాని ద్వారా మీరు ఖచ్చితంగా ఈ హై క్వాలిటీ ముంబై సూదులే కాకుండా ఈ మెటీరియల్ క్లాత్ కూడా మరియు డిజైన్ పేపర్స్ కూడా పొందవచ్చు.
చూడండి ఫ్రెండ్స్, ఆల్ డిజైన్ పేపర్స్ అనేది వీడియో కింద డిస్క్రిప్షన్లో ఫస్ట్ వీడియో చూడండి. ఈ వీడియో చూడడం వల్ల మీకు ఈ డిజైన్ పేపర్స్ అనేవి అందరికీ సరిపోయే మెజర్మెంట్స్తో ఈ డిజైన్ పేపర్స్ ఉంటాయన్నమాట. ఖచ్చితంగా ఈ నెంబర్కి మీరు WhatsAppలో మెసేజ్ చేయండి, పూర్తి వివరాలు పంపిస్తాము. డిస్క్రిప్షన్లో సెకండ్ వీడియో చూడండి, హై క్వాలిటీ మగ్గం frame అనమాట. ఈ frame అనేది ఏంటంటే 2 in 1, పైన కూర్చుని కుట్టవచ్చు, కింద కూర్చుని కుట్టవచ్చు. ఇది హై క్వాలిటీ అనమాట. దీని మీద పర్ఫార్మెన్స్ అనేది బాగుంటుంది. దీని గురించి ఫిట్టింగ్తో సహా పూర్తి వీడియో అనేది కింద డిస్క్రిప్షన్లో రెండో వీడియో చూడండి.
ఫ్రెండ్స్, ఈ సూదులు అనేవి దేని దేనికి యూజ్ అవుతాయి, అసలు ఈ సూదులు అనేవి మగ్గం వర్క్లో దీని యొక్క పాత్ర ఏంటి పూర్తిగా చెప్తాను. ఇవి మేము అందజేసే హై క్వాలిటీ ముంబై సూదులు అనమాట. ఈ సూదుల్లో ఏంటంటే మీకు ఇది ఒక్కసారి చూడండి, నేను చెప్తున్నాను. ఇది రెండు దారాలతో నడిచే సూది అనమాట. 70% వర్క్ అనేది ఈ రెండు సూదులతోనే నడుస్తుంది అనమాట. ఇది 30% అనేది మెటీరియల్ వర్క్ ఏదైతే ఉందో అది నడుస్తుంది. ఇది ఒక్క దారంతో నడిచే సూది, అంటే బ్లూ కలర్ మార్కింగ్ ఉంటుందన్నమాట. ఇక్కడ ఈ బ్లూ కలర్ మార్కింగ్ ఉందంటే ఇది ఒక్క దారంతో నడిచే సూది. ఇది మెటీరియల్ అనేది చిన్న చిన్న మెటీరియల్ ఒక్క దారంతో కుట్టే వర్కులు, సన్న సన్న వర్కులు చేయవచ్చు. దీంతో మెటీరియల్ అనేది కుట్టవచ్చు, దీంతో రెండు దారాలు కుట్టవచ్చు. మరియు మీరు ఏదైనా లాంగ్ అండ్ షార్ట్ కానీ, అసలు మీరు జరీతో కానీ వర్క్ కానీ చేయాలన్నా కూడా ఈ రెండు దారాలతో నడిచే సూదులు మాత్రమే యూజ్ అవుతాయి. చూడండి, ఈ రెండు దారాలతో నడిచే సూది అనేది ఎలా నడుస్తుందో అసలు ఏంటో దీని గురించి కుట్టి చూపిస్తాను.
చూడండి, ఈ రెండు దారాలతో నడిచే సూదితోనే నేను కుడుతున్నాను అనమాట. ఇది రెండు దారాలతో నడిచే సూది అనమాట. ఏదైతే రెండు సూదులు చెప్పాను కదా, ఆ సూదుల్లో ఈ రెండు సూదులు అనేవి ఇలా అన్నమాట. చూసారా, ఇలా అనేది ఈ ఫినిషింగ్ అనేది చాలా ఎక్సలెంట్ అనేది ఈ రెండు దారాల సూదులు అనేవి ఉంటాయన్నమాట. అంటే సూదిలో ఉన్న మీకు స్మూత్నెస్ అనేది అలా ఉంటుంది. ఈ హై క్వాలిటీ ముంబై సూది ఖచ్చితంగా మేము ఈ సూదులు అనేవి అందజేసేటప్పుడు ప్రతిదీ కూడా ఒక సూది అనేది చెక్ చేసి పంపిస్తాం అనమాట. అసలు ఎలా నడుస్తుంది, అసలు ఏంటి దీని పొజిషన్ అంతా మొత్తం ఒకసారి కుట్టి మేము దాన్ని టెస్ట్ చేసిన తర్వాతే మీకు అందజేస్తాం అనమాట. ఖచ్చితంగా మీరు ఈ రెండు దారాలతో నడిచే సూదితోనే మీరు ఏ వర్క్ అయినా చేయడానికి సాధ్యమవుతుంది. అసలు వర్క్ నడిచేదే ఈ రెండు దారాలతో నడిచే సూదితో అనమాట. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా ఒక విప్పేసాను చూసారా, విప్పేసి ఇలా చూడండి, ఈ లాంగ్ అండ్ షార్ట్ అనమాట. ఇటు రెండు కుట్లు, ఇటు రెండు కుట్లు, ఇలా లాంగ్ అండ్ షార్ట్లు కానీ లోడింగ్లు కానీ ఏదైనా, ఇది నేను కుట్టేది లోడింగ్ అనమాట. లాంగ్ అండ్ షార్ట్ అంటే ఏంటంటే చూడండి ఒకసారి చూపిస్తాను. ఇలా అనేది వెళ్ళి వెనక్కి వెళ్ళి వెనక్కి వచ్చేయడం, స్మూత్నెస్ అనేది వచ్చేస్తుంది వర్క్లో. మీకు కుట్టే ప్రతీది కూడా స్మూత్నెస్ ఉంటుంది. ఇది రెండు దారాలతో నడిచే సూది అనమాట. మీకు ఎల్లప్పుడూ వర్క్ చేసే సూదులు అనమాట. ఖచ్చితంగా ఈ రెండు దారాలతో నడిచే సూది యొక్క పనితనం ఏంటంటే మీకు 70% వర్క్లో మీకు ఇదే సహాయపడుతుంది.
70
అంటే మామూలు విషయం కాదు my dear friends, అర్థం చేసుకోండి. ఖచ్చితంగా ఈ సూదులు అనేవి క్వాలిటీ సూదులు అనేవి వాడితే మీకు వర్క్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. చూసారు కదా, ఇలా అనేది మీరు ఈ సిల్క్ టెడతో కుట్టవచ్చు, ఈ రెండు దారాలతో నడిచే సూది అనేది. నెక్స్ట్ చూడండి, మెటీరియల్ సూది వాడదాం. చూడండి, ఇది మెటీరియల్ సూది అనమాట. ఈ మెటీరియల్ సూదితో ఎలా కుట్టవచ్చు అనేది ఈ సూదితో చూపిస్తాను. ఇది కూడా చాలా ఎక్సలెంట్గా వర్క్ అనేది ప్రతిదీ మెటీరియల్ కూడా దీంతో కుట్టవచ్చు. ఇది ఈ సూది అనమాట, మూడో నంబర్ సూది. ఇది ఒక్క దారంతో నడిచే సూది.
చూడండి, మెటీరియల్ సూది ఇది. సూదితో ఏంటంటే కాటన్ దారం అనేది మీకు కరెక్ట్గా తీసుకోవాలి. కాటన్ దారం అనేది పర్ఫెక్ట్గా ఇలా తీసుకుని ఇలా అనేది ఒక్కొక్క చమ్కీకి ఒక్కొక్క చమ్కీ ఇలా వదులుతూ కరెక్ట్గా మీరు కుట్టేయవచ్చు. మెటీరియల్ అనేది ఎక్సలెంట్గా కుట్టవచ్చు my dear friends. దీంతో మెటీరియల్ అనేది చాలా ఈజీగా వర్క్ అయిపోతుంది. మీరు పూసలు కుట్టినా లేకపోతే చమ్కీలు కుట్టినా జర్దోసి కుట్టినా ఏది కుట్టినా కూడా దీంతో వర్క్ అనేది చాలా ఈజీగా ఇప్పుడు సూదితో అయిపోతుంది. ఈ చమ్కీలు చూసారా, దీంట్లో తీసుకుందాం అనమాట. ఇది యూజ్ అవుతుంది చక్కగా స్మూత్గా వర్క్ అంతా. అసలు కొత్త వాళ్ళకి మాత్రం చాలా బాగా యూజ్ అవుతుంది ఈ సూది అనేది. చూడండి, బీడ్స్ కూడా చక్కగా బీడ్స్ కూడా దీంట్లో ఎక్కుతాయి అన్నమాట. కాటన్ దారంతో మీరు కరెక్ట్గా తీసుకుని ఈ ఒక్కొక్క దానికి ఒక్కొక్క కుట్టు అనేది పర్ఫెక్ట్గా ఇలా వేసుకుంటూ చూడండి, ఇలా 1 by 1 అనేది స్టిచ్ అనేది చేసుకుంటూ మీరు కాటన్ దారంతో ఇలా కుట్టుకోవచ్చు దగ్గర దగ్గరగా. ఇలా వేసుకుని మీరు ముడి వేసేయండి. నెక్స్ట్ అనేది జర్దోసి. ఈ జర్దోసి కూడా దీన్ని ఈ సూది లేనిదే జర్దోసి పని అవ్వదు అనమాట. అంటే జర్దోసి ఇక మగ్గం వర్క్లో లేనట్టే. ఈ సూది వల్లే మీకు జర్దోసి అనేది ఈజీగా కుట్టడానికి యూజ్ అవుతుంది. జర్దోసి అంటేనే ఈ సూది అనమాట. దీన్ని జర్దోసి సూది అని కూడా అంటారు ఒక మాటలో చెప్పాలంటే. ఇలా అనేది కరెక్ట్గా ముడి అనేది ఇక్కడ దగ్గరికి ఇలా వేసుకోండి, వేస్తే పర్ఫెక్ట్ అయిపోతుంది. ఇది జర్దోసి అనమాట కుట్టింది. చూడండి, దీన్ని పూస సూది కూడా అంటారనమాట. అంటే ఈ సూదిని కూడా పూసల సూది కూడా అంటారు. పూస అనేది కూడా మీరు కరెక్ట్గా 1 by 1 అనేది స్టిచ్ చేసుకోవచ్చు. అంటే ఈ సూది అనేది పూసలు అనేవి
పూసా సూది అని కూడా అంటారనమాట. మోతీ సూయి అంటారు. మోతీ సూయి అంటే హిందీలో పూసా సూది అని అర్థం. దీన్ని కూడా ఈ పేరుతో కూడా పిలుస్తారు. ఇలా అనేది జర్దోసి సూది, బీట్ సూది, పూసా సూది అలా అని చెప్పి ఈ మూడు పేర్లతో ఈ సూదిని అనేది పిలవడం జరుగుతుందన్నమాట. ఈ సూదిని పొడవు సూదిని. తర్వాత నెక్స్ట్ ఒక దారంతో నడిచే సూది తెలుసుకుందాం. అంటే ఇక్కడ బ్లూ కలర్ మార్కింగ్ అనేది ఉంది సూదిలో. ఈ బ్లూ కలర్ మార్కింగ్ అంటే ఒక్క దారంతో నడిచే సూది. ఇక్కడ మీకు సన్నగా ఉంటుందన్నమాట. ఈ సూది అనేది దేనికి యూజ్ అవుతుందంటే కేవలం ఈ మెటీరియల్ అనేది చిన్న చిన్నగా కుట్టుకోవచ్చు, లేదంటే సన్నగా ఒక్క సింగిల్ థ్రెడ్ అనేది యూజ్ చేసుకోవచ్చు. లేదనుకుంటే చిన్న చిన్నవి మీరు చమ్కీల్లో ఏంటంటే ఇలా చమ్కీలు కూడా ఎక్కుతాయి అన్నమాట. అంటే మీకు మెటీరియల్ అనేది ఎలా ఎక్కుతుందంటే మీరు చమ్కీలు అనేవి కూడా నీట్గా ఇలా ఎక్కుతాయి అన్నమాట. కొంచెం కొంచెం చమ్కీలు. ఈ కొంచెం కొంచెం చమ్కీలతో స్టార్టింగ్ మగ్గం వర్క్ అనేది నేర్చుకునే వాళ్ళు దీంతో ప్రాక్టీస్ చేస్తారు. ఆ సూది కన్నా ముందు దీంతోనే చేస్తారు. ఎందుకు చేస్తారంటే బ్యాలెన్స్ అనేది పర్ఫెక్ట్గా ఉండాలని చెప్పి, అంటే అలవాటు అనేది అవుతుందని చెప్పి ఇలా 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 స్టార్టింగ్ అనేది ఇలా చమ్కీలు అనేవి వేసుకోవచ్చు. ఇలా ఇలా అనేది మీరు జర్దోసి ముక్కలు కూడా ఈ ఒక్క దారంతో నడిచే సూదితోనే వేసుకోవచ్చు. ఇలా అనేది స్టార్టింగ్ మెటీరియల్ అనేది ఈ బ్లూ కలర్ మార్కింగ్తో ఉన్న సూదితోనే చేసుకోవచ్చు. అలా కూడా మీరు వాడవచ్చు my dear friends.
Google play స్టోర్లోకి వెళ్ళి ఈ ఆరి వర్క్ యాప్ అనేది ఎక్కించుకోండి. దీంట్లో రెండు కోర్సులు ఉన్నాయన్నమాట. ఒకటి ఫ్రీ కోర్స్ అనేది ఉంది, ఒకటి పెయిడ్ కోర్స్ అనేది ఉంది. ఫ్రీ కోర్స్ అనేది మీరు చూడాలనుకుంటే మా వీడియో అనేది ఇలా లోపలికి వెళ్ళి చక్కగా ఇక్కడ రికార్డెడ్స్ లోకి వెళ్ళండి. రికార్డెడ్స్ అనేవి కంపల్సరీ నొక్కాలి. నొక్కంగానే తెలుగు కోర్స్ అనేది వస్తుంది. ఈ కోర్సులోకి వెళ్ళంగానే మీరు ఈ వీడియో అనేది ప్లే చేయండి. మీకు ఏ క్వాలిటీ కావాలి, నీట్ గా కావాలంటే, ఎక్కువ క్వాలిటీ కావాలంటే ఇది పెట్టుకోండి. మీకు ఎక్కువ కావాలంటే నెట్ అనేది ఎక్కువ అవుతుంది. కానీ ఈ క్వాలిటీ అనేది చూడండి, మీకు ఎలా అనేది మేము మగ్గం వర్క్ అనేది నేర్పిస్తామో ఇక్కడ మీకు పూర్తిగా అర్థమైపోతుంది. ఇది డెమో క్లాస్ కూడా. మరియు మీకు
చూడండి, మా దగ్గర ఈ కోర్స్ అనేది పూర్తిగా మీరు తీసుకున్నప్పుడు మీకు ఒక కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. ఏ డౌట్ వచ్చినా కూడా చక్కగా కాల్ చేసి పూర్తిగా అడగవచ్చు. ఇది ఫ్రీ కోర్స్ అన్నమాట. ఈ ఫ్రీ కోర్స్ అనేది అసలు దారం ఎలా అందిస్తాము, ఎలా కుడతాము అనేది పూర్తిగా చూపిస్తాను. జాగ్రత్తగా చూడండి, చూస్తే మీకు అర్థమైపోతుంది అనమాట. అసలు సూదికి దారం ఎలా అందించాలి, ఎలా కుట్టాలి, ఈ బెస్ట్ టెక్నిక్ అనేది ఈ వీడియో వల్ల మీకు అర్థమవుతుంది. చూడండి వీడియో కంప్లీట్గా చివరి దాకా.
కూడా చూపిస్తాం అనమాట. దీంట్లో నీట్ గా అసలు మీకు అర్థమైపోతుంది, మంచి ఎక్స్ప్లెనేషన్ అనేది. ఈ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలని చూపిస్తాను. ఇలా పెద్ద చేసుకోండి కావాలనుకుంటే. ఇలా పెద్ద చేసుకుని ఈ ఫోన్ ని మీరు చక్కగా ఈ ఫ్రీ క్లాస్ అనేది చూడవచ్చు. చూసారా, దారం అనేది ఎలా అందిస్తున్నాం కింద నుంచి, అసలు ఎలా కుడుతున్నాం అనేది కూడా మీకు తెలిసిపోతుంది అనమాట చాలా ఈజీగా. చూసారా, ఇలా అనేది ఫ్రీ క్లాస్ అనేది ఉంటుంది. మీకు కావాలంటే ఈ ఫ్రీ క్లాస్ అనేది చూడండి, డెమో క్లాసు. మీకు దీనివల్ల లాభం అనేది జరుగుతుంది. రెండోది ఏంటంటే మీరు వెనక్కి వెళ్ళిపోగానే ఇలాగే మీరు వెనక్కి అనేది ఇలా నొక్కేయంగానే పెయిడ్ క్లాస్ అనేవి ఉంటాయన్నమాట. పెయిడ్ క్లాస్ లోకి వెళ్ళంగానే మీకు ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది ఈ కోర్స్ తీసుకోవాలన్నమాట. ఇది 3200 ఉన్న కోర్స్ అనేది తీసుకుంటే మీకు ఫ్యాబ్రిక్ పెయింటింగ్ కోర్స్ కూడా ఫ్రీగా వస్తుంది దీంట్లోనే. ఈ ఈ
యాప్ వల్ల ఏంటంటే మీకు ఈ కోర్స్ వల్ల ఏంటంటే 9 క్లాసుల్లోనే అంటే 360 క్లాసెస్ ఉంటాయి. దీంట్లో 360 క్లాసెస్ ఉంటాయి మొత్తం వీడియోస్. చూడండి, ఇక్కడ నొక్కంగానే చూసారా ఇలా అనేది ఉంది. చూసారా, ఇలా అనేది మీకు ఈ ఫుల్ కోర్స్ అనేది తీసుకోవాలి మీరు. దీంట్లో 360 క్లాసెస్ ఉన్నప్పుడు దీంట్లో ఏంటంటే ప్రతిదీ లాక్ వేసి ఉంటాయి అనమాట. ఏమేమి ఉంటాయి కంటెంట్ అనేది మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. మా దగ్గర ఏమేమి క్లాసెస్ ఉన్నాయి ఏంటి అనేది చెక్ చేసుకోవచ్చు అనమాట. ఇలా అనేది ఈ కోర్స్ అనేది తీసుకోవడం వల్ల మీరు కేవలం 9 వీడియోస్ వల్లే మీరు బయట నుంచి వచ్చే బ్లౌజ్ అనేది మార్కింగ్ చేసుకుని మీరే ఒక డిజైన్ తయారు చేసుకుని ప్రింట్ వేసుకుని కుట్టే స్థాయికి వచ్చేస్తారు ఈ కోర్సులో. ఈ కోర్సులో ఏంటంటే అదే స్పెషాలిటీ అన్నమాట. చూడండి, మీకు ఈ కోర్స్ వల్ల లాభాలు ఏంటంటే మీరే స్వయంగా డిజైన్ వేసుకుని ప్రింట్ వేసుకోవడం అనేది వస్తుంది అనమాట. దీని ద్వారా ఏంటంటే చాలా మంది మగ్గం వర్క్ అనేది షాపులు పెట్టుకోవడమే కాకుండా నలుగురికి నేర్పించే స్థాయిలో అనేది ఈ కోర్స్ వల్ల వచ్చేసారు. ఈ కోర్సు యొక్క స్పెషాలిటీ అలాంటిది అనమాట. ఇది కంపల్సరీగా ఈ కోర్స్ అనేది తీసుకోవాలనుకుంటే మీరు 100% సక్సెస్ఫుల్ అనేది అయిపోతారనమాట. ప్రతిదీ ఉంటుందన్నమాట. సూది ఎలా పట్టుకోవాలి, అసలు దారం ఎలా అందించాలి, ఎటు కుట్టాలి, ఏ ప్రాక్టీస్ చేస్తే వర్క్ అనేది తొందరగా వస్తుంది. స్టిచెస్ అనేది ఏంటంటే కరెక్ట్ కాదు. మెయిన్ అనేది హ్యాండ్ ఫ్రీ అనేది అవ్వడానికి ప్రాక్టీస్ అనేది నేర్పిస్తాము. దాని ద్వారా మీరు ఒక్క రోజులో కూడా 100 కుట్లు అనేది స్టిచెస్ అనేవి కుట్టేస్తారనమాట. 100 కుట్లైనా కుట్టేస్తారు. అలా అనేది ఈ కోర్స్ అనేది ఉంటుందన్నమాట. సక్సెస్ఫుల్ గా అనేది మీరు నేర్చుకోవచ్చు. చూడండి, ఈ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలంటే ఈ ప్లే స్టోర్ అనేది ఉంది చూసారా. ఈ ప్లే స్టోర్ మీదకి వెళ్ళి చక్కగా క్లిక్ చేయండి. చేయంగానే మీకు ఇలా ప్లే స్టోర్ అనేది ఓపెన్ అవుతుంది. చూడండి, ఇలా అనేది మీరు సర్చ్ బార్ మీద వెళ్ళండి. ఈ ప్లే స్టోర్ ఓపెన్ చేయంగానే వెళ్ళంగానే మీకు పైకి అనేది ఇలా వెళ్ళి ఇలా టచ్ చేసి మీరు ఇక్కడ AARIWORK అని చెప్పి ఆరి వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే మీరు ఇక్కడ సెర్చ్ అనేది ఉండిద్ది, ఇక్కడ బ్లూ కలర్ది. ఈ సెర్చ్ అనేది నొక్కండి. నొక్కంగానే మా ఆరి వర్క్ యాప్ అనేది వచ్చేస్తుంది. యాప్ చూడండి, మీకు దగ్గరగా చూపిస్తున్నాను. ఇలా అనేది ఉంటుంది అనమాట ఆరి వర్క్ అనేది. ఉండగానే దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఈ యాప్ అనేది మీరు కరెక్ట్ గా ఈ యాప్ అనేది మీరు ఈ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలన్నమాట. ఇది ఇన్స్టాల్ అనేది చేసుకోవాలి. ఇన్స్టాల్ అనేది చేసుకోగానే మీకు ఎక్కుతుంది అనమాట. చూడండి, పూర్తిగా అనేది ఈ యాప్ అనేది ఎక్కించుకోవాలి. ఈ యాప్ అనేది ఎక్కంగానే మీకు ఈ కోర్స్ అనేది ఎలా రిజిస్టర్ అవ్వాలనేది కూడా చూపిస్తున్నాను. చూడండి, ఓపెన్ చేయాలన్నమాట. ఇలా ఓపెన్ అనేది చేసుకోవాలి. చేయంగానే మీకు ఈ యాప్ అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అవ్వంగానే మీరు చేయాల్సింది ఏంటి, రిజిస్టర్ అవ్వాలంటే అలౌ.
చూడండి, మీకు రిజిస్టర్ అనేది ఫస్ట్ ఆంధ్రప్రదేశ్ అని పెట్టి మీ పేరు పెట్టి మీ నంబర్ అనేది కొట్టి రిజిస్టర్ అయిపోవాలి ఫస్ట్. ఆ తర్వాత ఈ ఓటీపీ అనేది వస్తుంది అనమాట. రాగానే మీరు లోపలికి అనేది లాగిన్ అయిపోతే మీకు ఇలా అనేది వస్తుంది. ఇలా మీరు నంబర్ అనేది కొట్టండి, ఓటీపీ అనేది వస్తుంది. ఫస్ట్ సారి అనేది రిజిస్టర్ అవ్వాలి. తర్వాత మీకు ఇలాగే వస్తుంది అనమాట. ఓటీపీ వచ్చి మీరు 4 నంబర్లు కొడితే మీకు ఇక్కడ యాప్ అనేది మీకు ఆన్ అయిపోతుంది అనమాట.
దీని ద్వారా ఏంటంటే మీరు ఫ్రీ కోర్స్ కూడా చూడవచ్చు, మరియు పెయిడ్ కోర్స్ కూడా మీరు తీసుకోవడానికి ఆ ఫ్రీ కోర్స్ ఎలా ఉంటుందో కూడా మీరు శాంపిల్ వీడియో అనేది చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇక్కడ చూడండి, మీకు ఆన్ అయిపోయింది. ఆన్ అయిపోగానే మీరు చక్కగా ఈ రెండు కోర్సుల్లో ఏ కోర్సులో అయినా మీరు చూడవచ్చు అనమాట.
కోర్సులోకి వెళ్ళి వీడియో అనేది ఫస్ట్ చూడండి. మీకు కోర్స్ అనేది ఎలా నేర్పిస్తాం ఏంటనేది ఐడియా కావాలనుకుంటే హిందీ ఉంది, హిందీ కాకుండా పైన అనేది వెళ్ళి చక్కగా ఆ కోర్సులోకి వెళ్ళి ఆ వీడియో అనేది చూడండి, మీకు అర్థమైపోతుంది ఈ మగ్గం వర్క్ యాప్ గురించి, కోర్స్ గురించి. పెయిడ్ కోర్స్ అనేది ఏంటంటే మీరు ఈ కోర్స్ అనేది కంపల్సరీ తీసుకుంటే 100% సక్సెస్ఫుల్ అనేది అయిపోతారు అనమాట. మీరే వర్క్ అనేది పూర్తిగా చేసుకునే స్థాయికి వస్తారు. దాంతో పాటు ఈ నంబర్ కి మీకు కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. కాల్ సపోర్ట్ అంటే ఏంటి, మీరు ఏమైనా డౌట్ వస్తే మాకు కాల్ చేయవచ్చు. ప్రతిదీ కూడా ఇలా డౌట్ వచ్చినప్పుడు ఈ కోర్స్ తీసుకున్నప్పుడు ఒక నంబర్ ఇస్తాం మేము. ఆ నంబర్ కి కాల్ చేసి ప్రతి డౌట్ కూడా క్లారిటీ చేసుకోవచ్చు. దాంతో పాటు ఈ కోర్స్ కంప్లీట్ చేసాం మేము, వర్క్ అంతా నేర్చుకున్నామని అంటే బిజినెస్ ఐడియాలు కూడా చెప్తాం అనమాట. మీకు ఏదైనా బిజినెస్ ఐడియాలు కావాలన్నా కూడా చక్కగా ఈ కోర్స్ ద్వారా మేము చెప్తాము. ఓకేనా?
మగ్గం వర్క్కి సంబంధించి ఏ డౌట్ ఉన్నా కూడా చక్కగా ఈ నంబర్స్కి కాల్ చేసినా మేము పూర్తి వివరాలు చెప్తాము. WhatsAppలో మెసేజ్ చేసినా చెప్తాము. మీకు ఈ మగ్గం వర్క్ యాప్ అనేది లింక్ కావాలన్నా కూడా ఈ నంబర్స్కే WhatsAppలో లింక్ అని చెప్పి మెసేజ్ చేయండి. చేయంగానే మేము ఈ యాప్ లింక్ అనేది కూడా పంపిస్తాము. మీరు డౌన్లోడ్ చేసుకుని ఫ్రీ క్లాస్ అనేది చూడవచ్చు. ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా చక్కగా ఈ నంబర్స్కి మీరు కాంటాక్ట్ చేయాలి. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు my dear friends. ఈ నంబర్స్కి మీరు మగ్గం వర్క్కి సంబంధించి ఏ డౌట్స్ ఉన్నా కాల్ చేయవచ్చు లేదా WhatsAppలో మెసేజ్ చేయవచ్చు.